హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైంది కదా. ఈ మధ్య కాలంలో చాలా మంది రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ చాలా పలచగా ఉంటున్నాయి అక్క, ఒత్తుగా నల్లగా బలంగా పెరగాలంటే ఏమైనా న్యాచురల్ హోమ్ రెమెడీ ఉంటే షేర్ చేయమని చెప్పేసి. సో కామెంట్ చేసిన వాళ్ళకనే కాదు, చేయని వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి సో మరి లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మెథడ్ అనేది చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్ అనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం సరిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువ టైం అస్సలు అవసరం లేదు. సింపుల్గా మనం ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు, ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ ఒత్తుగా పెరగడానికి. సో దీనికోసం ఫస్ట్ అయితే ఇలా ఒక స్టీల్ గిన్నె లాంటిది తీసుకున్నాను. చిన్న గిన్నె సరిపోతుందండి, మరీ పెద్ద గిన్నె కూడా అవసరం లేదు. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ ఇప్పుడు ఒక సూపర్ వండర్ఫుల్ ఇంగ్రీడియంట్ అయితే తీసుకున్నా. అదేంటి అంటే మన కిచెన్లో దొరికే ఆనియన్. ఫ్రెండ్స్, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదండి, ఆనియన్స్ ఉల్లిపాయల వల్ల మన హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, డాండ్రఫ్ లేకుండా చేసుకోవచ్చు, అలానే హెయిర్ గ్రోత్ బాగుండేలాగా చూసుకోవచ్చు. అలానే ఇక్కడ నేను యూజ్ చేసేది ఓన్లీ మన ఐబ్రోస్ కోసం అనమాట. మన హెయిర్ గ్రోత్కి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో ఈ ఆనియన్స్ అనేవి, అలానే మన ఐబ్రోస్ని కానీ ఐలాషెస్ కానీ థిన్గా చేసుకోవడానికి, బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవడానికి కూడా అలానే హెల్ప్ అవుతుంది. తీసుకున్న ఈ చిన్న ఆనియన్ని పైన పొట్టంతా కూడా తీసేసుకొని నీట్గా ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని చిన్నగా మనం ఇలా గ్రేటర్ సహాయంతో తురుముకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ లాగా తురుముకోవాలి. ఒకవేళ ఎక్కువగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న మ్యాక్సిమం అయితే ఇది సరిపోతుందండి. ఆయిల్ అనేది మనకి ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే వస్తుందన్నమాట ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకునే ఆయిల్ అనేది. సో ఒకవేళ మీరు ఇంకా ఎక్కువగా తయారు చేసుకోవాలి అంటే కొంచెం పెద్ద ఆనియన్ అనేది తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా తురిమి తీసుకున్నా పర్లేదు. చూడండి, ఇలా నీట్గా తురుముకోవాలి.
చూడండి, ఇలా చక్కగా నీట్గా తురిమి తీసుకున్న తర్వాత ఇందుట్లో నేను ఒక టూ ఆయిల్స్ అనేవి యాడ్ చేస్తున్నా. నిజంగా వండర్ఫుల్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట ఈ ఆయిల్స్ని యాడ్ చేసుకోవడం వల్ల. చాలామంది ఇంతకుముందు వీడియోస్ కింద కామెంట్స్లో అడిగారు కదండి, ఐబ్రోస్లో కూడా మాకు వైట్ హెయిర్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి, వాళ్ళ కోసమే ఈ ఆయిల్స్. ఇక్కడ తీసుకున్న ఈ టూ ఆయిల్స్ ఏంటి అంటే, ఒకటి వచ్చేసి ఆలివ్ ఆయిల్, నెక్స్ట్ ఆముదం అనమాట. మనం సింపుల్గా ఆముదాన్ని కూడా ఐబ్రోస్కి అప్లై చేసుకున్న మన ఐబ్రోస్ అనేవి థిక్గా ఉంటాయండి. అలానే ఇలా యూజ్ చేసినా మనకి మంచి బెనిఫిట్స్ ఉంటుంది, మంచి రిజల్ట్ కూడా కనిపిస్తుంది అనమాట. వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా ఉంటుంది ఫ్యూచర్లో మనకి. ఓకేనా? ఇక్కడ నేను తీసుకున్నది ఫస్ట్ అయితే ఆలివ్ ఆయిల్ అనమాట. ఇది just three to four tablespoons వరకు సరిపోతుందండి. సేమ్ క్వాంటిటీలో మీరు అలానే ఆముదాన్ని కూడా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం దీన్ని కలుపుతూ మంచిగా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ ఆనియన్ యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది చాలా ఒత్తుగా బలంగా పెరుగుతుంది అనేది ఆల్మోస్ట్ తెలిసిందే. సో ఐబ్రోస్కి యూజ్ చేస్తే కూడా మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మరిగించుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఏదైనా ఒక స్టెయినర్ కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దానిపైన ఇది వడకట్టుకోవాలి, అంటే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. మనకి ఆనియన్స్ పిప్పి అదంతా ఉంటుంది కదా, అది రాకుండా ఓన్లీ ఈ ఆయిల్ వరకే సపరేట్గా తీసుకోవాలి ఇలా బౌల్లోకి. చాలామంది అమ్మాయిలు హెయిర్ మీద తీసుకున్నంత కేర్ అనేది ఐలాషెస్ మీద కానీ ఐబ్రోస్ మీద కానీ ఎక్కువగా తీసుకోరు కదండి. కానీ మనం హెయిర్కి ఎంత కేర్ తీసుకుంటున్నామో ఐబ్రోస్ కూడా అంతే ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే ఐబ్రోస్ అనేవి మనకి పలచగా ఉన్నాయనుకోండి, మనం ఏ షేప్ చేయించుకున్నా అస్సలు మన లుక్ అనేది బాగుండదు. అదే తిక్కుగా మంచిగా ఉన్నాయనుకోండి, మనం ఏ షేప్ చేయించుకున్నా చూడడానికి అందంగా కనిపిస్తాం, మన లుక్ మొత్తానికే చేంజ్ అయిపోతుంది అనమాట. సో తప్పకుండా మీరు కూడా ఈ రెమెడీని ఫాలో అయిపోండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా నీట్గా మంచిగా తీసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఇలా తీసుకున్న ఆయిల్ని మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక గాజు కంటైనర్ ఉంటుంది కదా చిన్నది, అది తీసుకొని దీన్ని అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది మనం టూ త్రీ మంత్స్ వరకు ఎంచక్కా యూజ్ చేయొచ్చండి. వెంటనే అయిపోదు, చాలా రోజుల వరకు వస్తుంది అనమాట. మనం డైలీ కంటిన్యూస్గా యూజ్ చేసుకోవచ్చు మన ఐబ్రోస్కి. ఓకేనా? సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట. అండ్ ఫాస్ట్గా కూడా మనకి రిజల్ట్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు నేను ఐబ్రోస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తా. మనం ప్రిపేర్ చేసుకోవడం కాదండి, ఆయిల్స్ అనేవి మనం అప్లై చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎలా పడితే అలా అప్లై చేసుకుంటే మనకి కొంచెం లేట్గా ఉంటుంది రిజల్ట్ అనేది. అందుకే ఇక్కడ నేను చూపించినట్టుగా కొంచెం మసాజ్ చేసుకుంటూ మనం ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అయితే డే టైంలో మనం బయటికి వెళ్తూ ఉంటాం కాబట్టి డే టైంలో కాదండి అప్లై చేసుకోవాల్సింది, డైలీ నైట్ టైం అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇక బెడ్ ఎక్కేస్తాం, ఏ పని లేదు మనకు అనుకున్న టైంలో ఈ ఆయిల్ అనేది మనం ఈ ఐబ్రోస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం ఫేస్ వాష్ చేసుకునే పని ఉండదు. నైట్ టైం చేసుకోం కాబట్టి మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ అనేది ఓన్లీ ఐబ్రోస్కనే కాదండి, మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్నా లేదంటే హెయిర్ గ్రోత్ బాగుండాలి అనుకున్న వాళ్ళు కూడా ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు అనమాట హెయిర్కి. సో హెయిర్ కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఇందులో మనం ఆముదంని యూజ్ చేసాం కాబట్టి ఆముదం అనేది కొంచెం జిడ్డుగా ఉంటుంది. సో అది మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని అది డైలీ ఆయిల్ పెట్టుకున్నట్టు కాకుండా మనం హెయిర్ వాష్ చేసుకుంటాం కదా, ఇక ఆ టైంలో మనం ఇది ఒక వన్ అవర్ ముందు హెయిర్కి మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి చాలాసార్లకు వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను అప్లై చేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఐ ల్యాషెస్కి మన దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ తోటి యూజ్ చేయొచ్చు. బ్రష్ కంటే కూడా మనకి మన హ్యాండ్స్ తోటి ఇలా మసాజ్ చేసుకుంటూ ఐబ్రోస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఆ హెయిర్కి చక్కగా మళ్ళీ గ్రోత్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా మసాజ్ చేసుకుంటూ ఈ ఆయిల్ అనేది మనం అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ నాకైతే విపరీతంగా ఐబ్రోస్ అనేవి ఎక్కువగా అయితే ఏం లేవండి. కాకపోతే ఇంతకు ముందు వీడియోస్లో చూడొచ్చు మీరు, ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, నా ఐబ్రోస్ అనేవి ఇంకా పల్చగా ఉండేవన్నమాట. ఇది యూజ్ చేసిన తర్వాత చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్ అయితే కనిపించింది నాకు. వీడియోలో అయితే మీకు ఇంకా పల్చగా కనిపిస్తుంది, కానీ నాకు ఒరిజినల్గా చూసుకుంటే చిన్న చిన్న బేబీ హెయిర్ లాంటిది అయితే స్టార్ట్ అయిందనమాట ఇది అప్లై చేసిన తర్వాత. సో నాకైతే రిజల్ట్ అనిపించింది. సో మీకు చూపించడం కోసం ఓ ఒత్తుగా ఉన్న ఐబ్రోస్ అయితే తీసుకొచ్చి చూపించట్లేదండి. నాకు రిజల్ట్ కనిపించినంత వరకు అయితే మీకు రియల్గా షేర్ చేస్తున్నా. చూడండి, ఐబ్రోస్ పైన చిన్న చిన్న హెయిర్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా. మళ్ళీ నేను వీడియో అనేది షేర్ చేస్తా అండి. ఇది ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ మీకు వీడియోలో అయితే షేర్ చేస్తా. ఇది వన్ మంత్ బ్యాక్ అనమాట ఈ వీడియో అనేది. చూస్తున్నారు కదండి, ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి ఐబ్రోస్కున్న ఆ హెయిర్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చాలామందికి ఊరికనే విరిగిపోవడం లేదంటే ఊడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అలా కాకుండా ఇలా మసాజ్ చేసుకుంటూ స్మూత్గా మసాజ్ చేసుకోండి. కంటి దగ్గర కాబట్టి మళ్ళీ ఎక్కువగా రఫ్గా చేయకండి, ఓకేనా. ఇది కంటి లోపలికి పోయినా ఏం కాదనమాట. ఆయిల్ వల్ల మనకి ఇబ్బంది ఏమీ ఉండదు, మంట లాంటిది ఏమీ ఉండదు. హ్యాపీగా మనమైతే యూజ్ చేయొచ్చు. ఇంకా మనకి ఇవన్నీ కూడా చాలా మంచివే అనమాట. మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన కిచెన్లో దొరికేవే, మంచివే యూజ్ చేసాం. ఎటువంటి కెమికల్స్ ఉన్నవైతే యూజ్ చేయలేదు కాబట్టి మనం హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ వీడియో చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇది ఎటువంటి ఫేక్ వీడియో కాదు, నేను రియల్గా చూపిస్తున్నా. మళ్ళీ వన్ మంత్ తర్వాత ఖచ్చితంగా మీకు వీడియోలోనైతే రిజల్ట్ ఎలా ఉందనేది షేర్ చేస్తా. మళ్ళీ కామెంట్స్లోకి వచ్చి మీకే పలచగా ఉన్నాయి కదా, మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత పెట్టండి, ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. నేను ఖచ్చితంగా వీడియో అయితే వన్ మంత్ తర్వాత మీకు షేర్ చేస్తా, ఓకేనా. నేను ఇది పాపకి యూజ్ చేస్తా, నాకు రిజల్ట్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ నేను కూడా ట్రై చేసా, వన్ మంత్ ట్రై చేసిన తర్వాతనే రిజల్ట్ అనిపించిన తర్వాత మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. సో క్లియర్గానే చెప్పా అనుకుంటున్నా అండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ ఈ చిన్న వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది కూడా నాతోటి షేర్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగుమని నోటిఫికేషన్ వస్తుందన్నమాట. హ్యాపీగా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Bye bye.